Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 13వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి విషయాలలో మీరు రేపటి రోజున కాస్త ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. కీలకమైనటువంటి అంశాలలో మీరు జాగ్రత్త పడడం చాలా అవసరపడుతోంది. రేపటి రోజున మీరు అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వినే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు పురోగతి కనబడుతోంది. స్నేహితుల సహాయం మీకు రేపటి రోజున అందబోతోంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీకు విజయం చేకూరుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండేటటువంటి చికాకులు మీకు అయితే తొలగిపోతాయి. రేపటి రోజున మీరు పాత స్నేహితులను కలుస్తారు. మీ అవసరానికి తగ్గట్టుగానే డబ్బులు అనేవి ఖర్చులు చేయాలి. ఉద్యోగులు కార్యాలయంలో మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే మీరు వారి కుట్రల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. విద్యార్థులు తమ భవిష్యత్తు ప్రణాళికలను నెరవేర్చుకోవడానికి ఏకాగ్రతతో సిద్ధం కావాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో కాస్త ఒత్తిడి ఎదురైనా కానీ మీ పనులను అయితే సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. వృత్తి సంబంధమైనటువంటి పనులలో కూడా మీకు కాస్త ఊరట అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీకు రేపటి రోజున ఉద్యోగస్తులు మీ పై అధికారులు మీకు అప్పగించినటువంటి పనులను విజయవంతంగా మీరు పూర్తి చేయడంతో సహచరుల ప్రశంసలను, పై అధికారుల నుండి ప్రశంసలను మీరు అందుకోగలుగుతారు. ఇంట్లో కూడా కుటుంబ సభ్యులు మీ కృషిని గుర్తించి ఆనందిస్తారు. మీరు చేసినటువంటి కృషి, పడినటువంటి శ్రమ రేపటి రోజున ఫలించి మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. మీకు రేపటి రోజున నూతన బాధ్యతలు అనేవి పెరిగే సూచన కనబడుతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. అవి లాభదాయకంగానే మారుతాయి. మొత్తం మీద కూడా మీకు రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, శని భగవానుడికి నువ్వుల నూనె సమర్పించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.